హాయ్ అండి. ఒప్పందపు పెళ్ళి 6వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక మృదుల అలా తన ఆలోచనలో తనుండగా ఎక్కడో పడున్న తన ఫోన్కి వరుసగా మెసేజ్లు వచ్చినట్టు నోటిఫికేషన్ సౌండ్ రావడంతో మొబైల్ వెతికి ఆ మెసేజ్లు ఓపెన్ చేసింది మృదుల. నాకు అర్జెంటు పనుండి వైజాగ్కి వచ్చాను, ఈవినింగ్కి వచ్చేస్తాను. కానీ ఈరోజు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, గుర్తుంది కదా, అది నువ్వే హ్యాండిల్ చేయాలి మృదుల, జాగ్రత్త అని వసంత్ నుండి మెసేజ్. ఆ మెసేజ్ చూడగానే ఒక్కసారిగా మృదుల గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలుపెట్టాయి. చాలా కంగారు వచ్చేసింది. ఇన్ని రోజుల్లో 2-3 సార్లు వసంత్ తన తెలివితేటలను టెస్ట్ చేయడానికి అప్పటికప్పుడు క్లయింట్స్కి డెమో ఇవ్వమని ఆర్డర్ చేయడమో లేక వాళ్ళతో జరిగే మీటింగ్ తన చేత హ్యాండిల్ చేయించడమో చేశాడు. అది వసంత్ పక్కనే ఉండడంతో కాస్త ధైర్యంగానే చేసింది మృదుల. కానీ ఇప్పుడు జరగబోయే మీటింగ్ కంపెనీ ఇన్వెస్టర్స్తో, ఆ మీటింగ్ ఏదైనా కాస్త అటు ఇటు జరిగితే కంపెనీ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. అందుకే మృదులకి కంగారు ఎక్కువై వెంటనే వసంత్కి కాల్ చేసింది. ఎంతకీ వసంత్ కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో చాలాసేపు అతనికి ట్రై చేస్తూనే ఉంది. ఇంతలో తన మొబైల్కి మళ్ళీ నోటిఫికేషన్ రావడం చూసి మెసేజ్ ఓపెన్ చేసింది. వసంత్ నుండి టైం వేస్ట్ చేయకు మృదుల, తొందరగా ఆఫీస్కు బయలుదేరు అని ఉండడంతో ఆ మెసేజ్ చూసి ఒక నిట్టూర్పు విడిచి వెంటనే ఆఫీస్కు బయలుదేరింది. పాపం ఆ కంగారులో టిఫిన్ తినాలి అని అనిపించక అనిల్ గారికి విషయం చెప్పి టిఫిన్ చేసి టాబ్లెట్స్ వేసుకోండని జాగ్రత్తలు చెప్పి ఆయన కూడా కంగారు పడద్దమ్మా, ఆల్ the best రా తల్లి అని చెప్పడంతో ఇక చేసేదేం లేక తొందరగా ఆఫీస్కు బయలుదేరింది మృదుల. మృదుల వాళ్ళ పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం ఆఫీస్లో అడుగుపెట్టబోతూ ఉండడంతో ఎంతో చాలా నర్వస్గా అనిపించింది. ఎప్పుడూ ఆఫీస్కి ఎంప్లాయీగా తన స్కూటీలో ఆఫీస్కి వచ్చే తను ఇప్పుడు ఆ కంపెనీ ఎండీ భార్యగా కారులో వచ్చేసరికి ఇదంతా ఒప్పందం మీద జరుగుతుంది కదా అని తనలో తానే బాధపడుతూ కార్ దిగేసి ఆఫీస్ స్టాఫ్ అంతా ఎంట్రన్స్లోనే ఉండడంతో వాళ్ళందరికీ అక్కడ చూసి షాక్కి గురైంది. ఎందుకో భయంగా అనిపిస్తూ ఉంటే అందరినీ ఫేస్ చేయలేక కార్ దగ్గరికి ఆగిపోయిన మృదుల దగ్గరికి ఆ కంపెనీ మేనేజర్ వచ్చి మేడం పదండి అంటూ మృదులను ముందుకు తీసుకెళ్లేసరికి అందరూ welcome madam అంటూ మృదులకు గ్రాండ్ welcome పలికారు. లోపలికి వెళ్ళగానే ఆమె చేత కేక్ కట్ చేయించి అందరూ విష్ చేస్తుండటంతో అందులో మృదుల అంటే పడని వాళ్ళు ఆమె అదృష్టాన్ని చూసి మాత్రం కారాలు మిరియాలు నూరుతూ ఆమె గురించి చెవులు కొరుక్కోవడం మొదలుపెట్టారు. ఇంతలో మీటింగ్ టైం అవుతుంది మేడం అని అంటూ మేనేజర్ పిలవడంతో టెన్షన్ పడుతూనే బోర్డు రూమ్కి చేరుకుంది మృదుల. ఆల్రెడీ వసంత్ మృదుల పెళ్లి వీడియోలో హాట్ టాపిక్ కావడమే కాదు, వాళ్ళ రిసెప్షన్ కూడా గ్రాండ్గా జరగడంతో వీళ్ళ పెళ్లి విషయం తెలియని వాళ్ళు లేరు. అందుకే ఎప్పుడు ఈ మీటింగ్లో వసంత్ పియ్యేగా ఒక మూలన కూర్చునే మృదుల ఇప్పుడు డైరెక్ట్గా బోర్డు రూమ్ మధ్యలో నిలబడేసరికి అందరూ ఆమెను కాస్త అసహనంగా చూస్తూ ఉన్నారు.
మృదులకు కూడా మీటింగ్ ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కాక మౌనంగా ఉండడంతో తన వెనుకనున్న స్క్రీన్ నుండి హలో my dear friends అన్న వసంత్ పలకరింపుతో అప్పటికప్పుడు చిరాగ్గా పెట్టిన మొహాల మీదకు కష్టంగా నవ్వు తెచ్చుకుని తిరిగి పలకరించారు అందరూ. పలకరింపులు అవగానే ఇన్వెస్టర్స్లో ఒకరు అయిన సురేష్ గారు, మిస్టర్ వసంత్, ఇక్కడ ఇంత ఇంపార్టెంట్ మీటింగ్ పెట్టుకుని మీరు వెళ్ళి ఎక్కడ కూర్చుని ఇలా స్క్రీన్ మీద కనిపిస్తూ ఇక్కడికి మీ వైఫ్ని పంపిస్తే మేమేమనుకోవాలి? మాకు మా టైంకి మీరిస్తున్న విలువ ఇంతేనా అని అడిగారు కాస్త ఆవేశంగానే. ఆ ప్రశ్నకి మృదుల కాస్త భయపడితే వసంత్ మాత్రం చిన్న చిరునవ్వుతో, మీ టైం ఏం కాదు మిస్టర్ సురేష్, నాకు నా టైం కూడా చాలా విలువైనది. ఇప్పుడు జరుగుతున్న మీటింగ్కి ఖచ్చితంగా అటెండ్ కావాల్సింది మన కంపెనీ చైర్మన్. ఎందుకంటే మన కంపెనీ 70% షేర్ హోల్డర్ చైర్మన్దే కాబట్టి, రైట్ అని అన్నాడు. అని అడగడంతో అందరూ ముక్తకంఠంతో చైర్మన్ అనిల్ గారు కదా అని డౌట్గా అడిగారు. ఆ ప్రశ్నకు వసంత్ అదే చిరునవ్వుతో ఎస్, కానీ అది 2 రోజుల క్రితం వరకు. ఇప్పుడు మన కొత్త చైర్మన్ నా భార్య మృదుల వసంత్, అందుకే ఇప్పుడు జరగబోతున్న మీటింగ్ తను హ్యాండిల్ చేస్తుంది అని అనగానే ఇటు ఇన్వెస్టర్స్తో పాటు మృదులకు కూడా అస్సలు ఊహించని విధంగా గట్టి షాక్ తగలడంతో వసంత్ వైపు ఆశ్చర్యంగా భయం కంగారు కలగలిపి ఎలా రియాక్ట్ అవ్వాలో తెలియక అతని వైపు అయోమయంగా చూస్తూ ఉంది మృదుల. ఆమెను అలా చూసిన వసంత్ లోపలే నవ్వుకుంటూ ఏదే చెప్పే లోపల ఇంతలో మరో ఇన్వెస్టర్ కోపంగా పైకి లేచి, అలా ఎలా కుదురుతుంది? చైర్మన్ పదవిని మీ ఇష్టం వచ్చినట్లు ఎవడు పడితే వాళ్ళకి అలా ఎలా ఇచ్చేస్తారు? అయినా మేము ఇంతమంది ఇన్వెస్టర్స్ ఉండగా మాతో ఒక మాట కూడా చెప్పాలి అని మీరు అనుకోకుండా అలా ఎలా మీరే డిసిషన్ తీసుకుంటారు అని మృదులను కోపంగా చూస్తూ అరుస్తున్నాడు. అతని అరుపులకి మృదుల భయపడింది. కానీ వసంత్ అదే చిరునవ్వుతో, మిస్టర్ కిషోర్, ఎక్కువ ఆవేశపడకండి, ముందు రిలాక్స్గా కూర్చుని కాస్త కూలింగ్ వాటర్ తాగండి అని చెప్పి మేనేజర్ గారు అని పిలవడంతో ఆయన ఒక ఫైల్ తెచ్చి బోర్డు రూమ్లో టేబుల్ మీద పెట్టడంతో అందరూ ఆ ఫైల్ ఏంటో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉన్నారు. అందరి ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తూ ఉన్న వసంత్, ఆ ఫైల్ సంగతి తర్వాత చూద్దాం, ముందు మీరు మాట్లాడుతున్న విషయానికి వస్తే ఈ వసంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీని స్థాపించింది మా ఫాదర్. మొదట్లో ఇదంతా ఆయన సొంతమే, కానీ మీలాంటి వాళ్ళు కూడా కాస్త బాగుపడాలి అని మీకు ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఒక ఛాన్స్ ఇచ్చారు. అది కూడా జస్ట్ 30% మాత్రమే. ఇక చైర్మన్ విషయానికి వస్తే అది పూర్తిగా మా డాడీ నిర్ణయం. ఆయన కోరుకున్నట్లు ఎవరినైనా చైర్మన్ని చేసే అధికారం ఆయనకి ఉంది. దాంట్లో మీ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఆయనకి ఏమాత్రమూ లేదు. I think మీకు నేను చెప్పాలి అనుకున్నది అర్థమైందనుకుంటా అని అన్నాడు సైడ్ స్మైల్ ఇస్తూ. తను కనిపిస్తున్న స్క్రీన్ మీదే ఒకవైపు మృదుల చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నట్లు ఆమె సైన్ చేసిన డాక్యుమెంట్స్ ప్లే చేశాడు వసంత్. అవి చూసిన మృదుల మరింత షాక్కి గురయ్యింది. అసలు తనకి తెలియకుండా తనెప్పుడు వాటి మీద సైన్ చేసిందో అర్థం కాక అయోమయంగా ఫీల్ అవుతూ ఉంది మృదుల. వసంత్ ఫాస్ట్గా మాట్లాడిన అతని మాటల్లో లోతుగుండెకు దూసుకున్నట్లు తగలడమే కాక ఇప్పుడు మృదుల చైర్మన్ అన్న ఆధారం కూడా చూపించేసరికి అందరి నోర్లు మూతపడ్డాయి. దాంతో వసంత్ అదే చిరునవ్వుతో, చైర్మన్ మృదుల వసంత్ గారు రండి, వచ్చి మీ సీట్లో కూర్చోండి అని చెప్పడంతో మృదుల వసంత్ని మొదటిసారి కోపంగా చూస్తూ ఉంది.
అతను చేసే పని ఆమెకు ఏమాత్రం నచ్చలేదు. మొదటి కారణం, మృదుల వరకు ఆ చైర్మన్ సీట్ అనిల్ గారిది మాత్రమే. అది ఒక గౌరవప్రదమైన స్థానం. అందుకే అందులో వేరే ఎవరినో ఎందుకు తనని తాను కూడా ఊహించుకోవడానికి ఇష్టపడట్లేదు మృదుల. మరో కారణం, అనిల్ గారు షేర్స్ అన్ని తన పేరు మీద రాయడం. అసలు తను వసంత్కి ఒప్పందం మీద పెళ్లి జరిగితే ఆయన ఇలా చేయడం వల్ల తర్వాత ఆయన కంపెనీలో గొడవలు వస్తాయి కదా అన్న భయం మొదలైంది మృదుల మనసులో. వసంత్ ఆమె మనసుని చదివినట్టు మృదుల కమ్ అని కళ్ళతోనే నేనున్నాను అన్న ధైర్యాన్ని ఇవ్వడంతో ఇక తప్పక ఇంకా బెట్టు చేసి అందరి ముందు వసంత్ పరువు తీయడం ఇష్టం లేక మొదటిసారి మనసులో అతన్ని ఇష్టమొచ్చినట్లు తిట్టుకుంటూ వెళ్ళి మౌనంగా ఆ సీట్లో కూర్చుంది. ఏదో కూర్చుంది కానీ మృదులకు ముళ్ళ మీద ఉన్నట్టే ఉంది. తనది కాని స్థానం మీద ఉన్నట్టు అనిపిస్తుంటే ఇబ్బందిగా అందరినీ చూస్తూ తలదించుకుంది మృదుల. ఆమెను గమనించిన వసంత్, మృదుల ఫ్రీగా ఫీల్ అవ్వు అని మృదులకు కళ్ళతోనే ధైర్యం చెప్పి, my dear friends, ఇక విషయానికి వద్దాం. ఈ మీటింగ్ ఇంత సడన్గా కండక్ట్ చేయడానికి కారణం మీరే. మీరు చేయాలనుకుంటున్న ఆ మంచి పనికి చైర్మన్ నుండి అప్రూవల్ రావాలి కాబట్టి విషయం క్లియర్గా చైర్మన్కి వివరించి ఆమె చేత అప్రూవల్ తీసుకోండి, that's it అంటూ తను చెప్పాల్సింది చెప్పి మొబైల్ చూసుకుంటూ ఉన్నాడు వసంత్. వసంత్ పిఏగా మృదులకు మీటింగ్ ఉందని అయితే తెలుసు, కానీ అది దేనికో తనకి కూడా తెలియకపోవడంతో అందరి వైపు చూస్తూ ఉంది. విషయమేమిటో అర్థం కాక కాసేపటికి మౌనాన్ని వీడి ఇన్వెస్టర్లో ఒకరు తప్పక, మేడం, అనిల్ గారి పిఏగా ఉన్నప్పుడే మీకు ఆల్రెడీ ఈ విషయం తెలిసిందే. మన కంపెనీ ద్వారా ఫండ్ రైజ్ చేసి ఒక అనాథ శరణాలయం నిర్మించాలి అని మా ఇన్వెస్టర్స్ అందరం నిర్ణయం తీసుకున్నాం. దానికి చైర్మన్గా మీరు కూడా ఆమోదమిస్తే ఆ పనులు స్టార్ట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పారు అతి వినయం ప్రదర్శిస్తూ. విషయం అది అని క్లారిటీ వచ్చిన మృదుల స్క్రీన్ మీదున్న వసంత వైపు చూసింది. అతను కనీసం ఇక్కడ జరిగేది తనకు పట్టనట్టు ఫోన్లో బిజీగా ఉండటంతో మృదులకి చాలా కోపం వచ్చింది. ఇంతలో మరొక ఇన్వెస్టర్, ఇది మంచి పని మేడం, దీనివల్ల చాలామంది అనాథలకు ఒక గూడు దొరకడమే కాదు, వాళ్ళకంటూ ఒక పెద్ద సంస్థ ఉంది అన్న ధైర్యం కూడా కలుగుతుంది అని అన్నారు. అలా ఎవరికి తోచింది వాళ్ళు చెబుతూనే ఉన్నారు. ఒక అరగంట గడిచింది. కానీ అంతా వింటున్న మృదుల మౌనంగా ఉండడంతో వాళ్ళల్లో ఒక ఇన్వెస్టర్ కోపంగా పైకి లేచి, ఏంటి మేడం, మా టైం అంటే మీకు ఆటలుగా ఉందా? మేమందరం ఇంత మంచి పనికి శ్రీకారం చుట్టాలి అని మీకు గొంతులు పోయేలా మాట్లాడుతుంటే మీరు మాత్రం బెల్లం కొట్టిన రాయిలా అలా మౌనంగా ఉంటే ఎలా అని అడిగాడు. ఇంకొకతను ఇంకా ఆవేశపడుతూ, అసలు అర్హత లేని నిన్ను వసంత భార్యగా చేసుకోవడమే ఎక్కువ, అది సరిపోదు అన్నట్టు ఇప్పుడు నిన్ను తీసుకొచ్చి ఆ చైర్మన్ సీట్లో కూర్చోబెట్టి అనిల్ గారు ఎంత పెద్ద తప్పు చేశారో, ఆయన ఇక్కడ ఉండుంటే ఆయనకి ఇప్పుడు అర్థమయ్యేది అని అన్నారు. నిజానికి అతని కూతురిని వసంతికిచ్చి పెళ్లి చేసి ఆ కంపెనీలో సగం వాటా కొట్టేయాలని అతను చాలా ఆశపడ్డాడు. కానీ అనిల్ గారికి అతని మోటివ్ ఏంటో అర్థమై ఆ ఆలోచనని కనీసం వసంత్ వరకు కూడా వెళ్ళనివ్వలేదు ఆయన.
ఆ ఉక్రోషంతోనే ఇప్పుడు మృదులను నోటికొచ్చినట్లు మాటలు అంటున్నారు ఆయన. ఆ మాటలు విన్న మృదులకి చాలా కోపం వచ్చిన కారణం అనిల్ గారు ఎప్పుడూ అతని గురించి మృదుల దగ్గర ఆయన ఎలాంటి వారో చెప్తూ ఉంటారు. అందుకే ఆయన మాటల్లోని అంతరార్థాన్ని అర్థం చేసుకున్న మృదుల మాట్లాడేలోపు స్క్రీన్ మీద ఏవో అకౌంట్ డీటెయిల్స్ కొన్ని ఫైల్స్ ప్లే అవుతూ ఉండేసరికి అందరి దృష్టి అటువైపు మళ్ళింది. అందరూ అవి చూసి నోళ్లు వెళ్ళబెడుతూ ఉంటే మృదులను ఇష్టమొచ్చినట్లు మాట్లాడిన ఆ వ్యక్తి మాత్రం భయంతో కళ్ళు తేలేసి స్క్రీన్కి మరొక సగంలో రౌద్రంగా అతన్నే చూస్తున్న వసంత్ని చూసి బక్కచిక్కిపోయాడతను. వసంత్ని అంత కోపంగా చూసేసరికి అతను మాత్రమే కాదు, మిగిలిన అందరికీ కూడా చాలా భయం అనిపించింది. ఇంతలో వసంత్ ఆ కోపంతోనే మేనేజర్ గారు అని పిలవడంతో అతను టేబుల్ మీద కాసేపటి క్రితం పెట్టిన ఆ ఫైల్ తీసుకెళ్లి మృదులను అరిచిన అతన్ని ఎదురుగా పెట్టేసరికి అతను భయంగా వసంత్ని చూస్తూ ఉంటే వసంత్ మాత్రం మిస్టర్ రమేష్ ఓపెన్ it అని అరిచినట్టే చెప్పడంతో అతను భయపడుతూనే ఓపెన్ చేశాడు. ఆ ఫైల్లో అంతా చూసిన అతనికి ఉన్న చోటే భూమిలో కూరుకుపోతున్నట్లు అనిపిస్తూ ఉంటే ఇందాక స్క్రీన్ మీద అతను కంపెనీ అకౌంట్స్ని తప్పుదారి పట్టించి కొట్టేసిన లెక్కలు, ఆ ఖర్చు ఈ ఖర్చు అంటూ అకౌంట్స్లో ఉన్న తిరకాసులు అంతా స్క్రీన్ మీద ప్లే చేయడమే కాదు, ఇప్పుడు మేనేజర్ ఇచ్చిన ఫైల్లో ఆధారాలతో సహా అతను ఇన్నేళ్ళు ఎంతెంత డబ్బు ఏ ఏ రూపాన కొట్టేశాడో అంతా డీటెయిల్గా ఉంది. అందుకే అతనిలో ఆ వణుకు భయం, ఇదంతా వసంత్కి ఎలా తెలిసిందన్న ఆశ్చర్యం, భయం. అతనికి మాత్రమే కాదు, మిగిలిన వాళ్ళ పరిస్థితి కూడా అలానే ఉంది. ఎక్కడ వాళ్ళు తప్పుపడతారేమోనని అందరూ ఎర్రటి కళ్ళతో తమ వైపే కోపంగా చూస్తున్న వసంత్ని చూసి భయపడుతూనే ఇదంతా వాళ్ళ ఇష్టం వచ్చినట్లు తన భార్యను అవమానించినందుకే అని అర్థం చేసుకుని అందరూ లేచి నిలబడి ముక్తకంఠంతో మమ్మల్ని క్షమించండి మేడం, ఇంకొకసారి తప్పు జరగదు అని అన్నారు. అప్పటి వరకు జరిగేదంతా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్న మృదుల అసలు వసంత్ ఏం చేయాలనుకుంటున్నాడో అర్థం కాక అతని వైపే చూస్తూ ఉంది. అంతలో అప్పటి వరకు ఇష్టమొచ్చినట్లు మాట్లాడి సడన్గా ఊసర వెల్లిల్లా రంగులు మార్చిన ఇన్వెస్టర్స్ని చూసి విస్తుపోతూ ఉంది మృదుల. మృదుల చూపుకి వసంత్ కాస్త శాంతించి చిన్న చిరునవ్వుతో ఇన్వెస్టర్స్ అందరినీ ఉద్దేశించి, నేను మీతో తర్వాత మాట్లాడతాను, ముందు చైర్మన్ గారి దగ్గరికి వద్దాం, చెప్పండి మేడం, పాపం వాళ్ళు అంత కష్టపడి వాళ్ళ ఎనర్జీ వేస్ట్ చేసుకుని అంతా మంచి పని గురించి తాపత్రయపడుతుంటే మీరేమో చీమ కుట్టనట్టే ఉన్నారు, ఏంటి విషయం అని అడిగాడు. వసంత్ ప్రశ్నలకు మృదుల ఏమాత్రం తడబడకుండా వీళ్ళు చేయాలి అనుకున్న మంచి పని ఎలా ఉందో వీళ్ళ ఆశ్రమం పెట్టడానికి వేసిన ఎస్టిమేషన్లో తెలిసిపోతుంది సార్. ఇక నిజంగా ఆశ్రమం పెట్టడానికి సమ్మతిస్తే వాటికి సంబంధించిన ఫండ్స్ కూడా ఇలానే లెక్కాపత్రం లేకుండా పోతాయి. అప్పుడు అనాథలకి గూడు దొరకడం పక్కన పెడితే ఆ అనాథ శరణాలయానికి ఫండ్స్ రిలీజ్ చేసే మన పెద్ద కంపెనీ దివాలా తీసే పరిస్థితి ఎదురవుతుంది.
అప్పుడు మన కంపెనీనే నమ్ముకున్న కొన్ని వేల మంది ఉద్యోగుల పొట్టకొట్టినట్టు అవుతుంది. అలా జరిగితే ఈ కంపెనీ నామరూపాలు లేకుండా పోతుంది. అందుకే ఆల్రెడీ అనిల్ సార్ ఈ ప్రపోజల్ని రిజెక్ట్ చేశారు. కానీ మన ఇన్వెస్టర్స్ అందరూ మళ్ళీ ఎందుకు ఈ ఆలోచన చేశారో నాకైతే అర్థం కావట్లేదు సార్ అని అంది. అంతా విన్న వసంత్ పెదాల మీద చిరునవ్వు ఇంకాస్త పెద్దది కావడంతో ఆమె నుండి అలాంటి మాటలు ఊహించని ఇన్వెస్టర్స్ మాత్రం అంతా అయిపోయిందన్నట్టు పిచ్చిమొహాలు వేసుకుని చూస్తూ ఉంటే మృదుల వాళ్ళని ఉద్దేశించి, సార్ మీ అందరిది డబ్బు తినేయాలన్న మనస్తత్వం కాదు, ఆ విషయం నాకు తెలుసు. కానీ మీలో కొందరు అలానే ఉన్నారు. మంచి చేయడానికి మీరు చేసే ముందడుగు ఇంకొకరి పొట్ట కొట్టడానికి దారితీస్తే అది అసలు చేయకుండా ఉండడమే మంచిదవుతుంది. అది మాత్రమే నా ఉద్దేశం, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను అంది వినయంగా. ఇప్పుడు మృదుల చైర్మన్ అయినా కూడా ఆమెకు ఎలాంటి గర్వం లేకుండా, అజమాయిషీ చలాయించకుండా, పైగా ఆమెను అన్నేసి మాటలన్నా కూడా అందరితో గౌరవంగా మాట్లాడేసరికి అందరూ సిగ్గుతో తలదించుకున్నారు. ఇంతలో మళ్ళీ వసంత్ మాట్లాడుతూ, sorry for the interruption my dear friends, ఇప్పటి వరకు మీరేం చేస్తున్నారో ఎవరికీ తెలియదు అనుకుని మీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించారు. మాకు అంతా తెలిసినా కూడా ఏమీ తెలియనట్టు ఉండడానికి కారణం మీరు కూడా మనుషులే కదా. పోన్లే ఒక రూపాయి తింటే ఏమైందిలే, మనవాళ్లే కదా అని చూస్తూ ఊరుకున్నాం. కానీ మీరు తిన్నింటి వాసాలు లెక్క పెడతాము, నా తండ్రి నిర్ణయానికి అడ్డుపడతాము, నా భార్యని అవమానిస్తామంటే మాత్రం నేను ఊరికే చేతులు కట్టుకుని కూర్చుంటాననుకోవద్దు. అలా అనుకుంటే అది మీ పిచ్చితనమే అవుతుంది. నేను దేన్నైనా సీరియస్గా తీసుకోలేనంత వరకు అవతలి వాడికి ఏం చేయడానికైనా ఛాన్స్ ఉంటుంది. వన్స్ నన్ను రెచ్చగొట్టే పనులు చేసి సారీ చెప్పాలనుకుంటే మాత్రం కుదరదు అని అన్నాడు. ఒక్కసారి మిమ్మల్ని ఎక్స్క్యూజ్ చేస్తున్నాను అంటే కారణం, ఇప్పుడు మీ మీద ఏదైనా యాక్షన్ తీసుకుంటే దాని ప్రభావం మీ కింద పనిచేసే వాళ్ళ మీద పడుతుంది. మీరు చేసిన తప్పులకి వాళ్ళు సఫర్ అవ్వడం నాకు ఇష్టం లేదు. అందుకే మీ అందరికీ మరొక ఛాన్స్ ఇస్తున్నాను. మీలో మార్పు రాకపోతే మీ అందరి లెక్కలు తేల్చి మిమ్మల్ని ఏం చేయాలో అది చేస్తాను అని అన్నాడు వసంత్. ఇక మీ ఐడియా మంచిదే, కానీ మీరు వెళ్ళేదారి మాత్రం మంచిది కాదు. ఈ ఐడియాని నేను ఇంప్లిమెంట్ చేయించి తిరిగి మళ్ళీ మీటింగ్ అరేంజ్ చేస్తాను. అంతవరకు ఈ విషయాన్ని పక్కన పెడదాం. నేను క్లియర్గా చెప్పాలనుకున్నది నా భార్య, I mean మన చైర్మన్ గారు చెప్పారు. ఇంకా ఏమైనా మాట్లాడాలి అనుకుంటే మాట్లాడండి అన్నాడు చేతులు కట్టుకుని వెనక్కి వాలుతూ. వసంత మాటలకి అందరి మనసుల్లో పశ్చాత్తాపం కలగడంతో తలదించుకుని వసంతికి మాత్రమే కాదు మృదులకి కూడా అందరూ క్షమాపణలు చెప్పి ఇక మళ్ళీ అలాంటి తప్పు రిపీట్ కావని మాటిచ్చి మార్పు చెందిన మనసులతో అందరూ అక్కడి నుంచి సెలవు తీసుకున్నారు. అందరూ అలా వెళ్ళగానే ఆలోచనలో ఉన్న మృదులను డిస్టర్బ్ చేస్తూ మొబైల్ రింగ్ అయింది. మొబైల్ రింగ్ అయ్యేసరికి తేరుకుని స్క్రీన్ మీద వసంత్ సార్ అని ఉండడంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేసింది కాస్త భయపడుతూనే. కాల్లో సార్ అని అంది. మొగుడిని పట్టుకుని సార్ అంటావేంటి మృదుల అని అన్నాడు. మృదులకి వసంత మాటలకి షాక్తో మాటలు కరువయ్యాయి. సడన్గా వసంతలో ఈ మార్పు ఎందుకు నెక్స్ట్ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం.